Praise the Lord. అందరికీ వందనాలు. జీవమరణములు నాలుక వశము. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి. నీతిమంతుని నోరు జీవపూట, భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును. నీతిమంతులు ఇతరులకు జీవమార్గమును గురించి బోధించి నిత్య జీవములోనికి నడుపుతారు. భక్తిహీనులు మరణమునకు అప్పగిస్తారు. కాబట్టి జీవమైన మరణమైన నాలుకల వశంలో ఉంది. కాబట్టి మన నాలుక విషయంను చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. నాలుకను అదుపులో ఉంచుకుని వాడు పరిపక్వం చెందిన వ్యక్తి మాత్రమే. ఎవరైతే పరిపక్వం చెందుతారో వాళ్ళు మాత్రమే నాలుకను స్వాధీనంలో చేసుకుంటారు. దేహంలోని ఏ ఇతర అవయవాల కన్నా నాలుకను మంచి కానీ చెడు కానీ చేసే శక్తి ఉంది. దానికి ఉన్న శక్తి చాలా ఆశ్చర్యమైంది. అది నిర్మించగలదు, కూల్చగలదు, సృష్టించగలదు, ధ్వంసం చేయగలదు. అది జీవవృక్షంలాగా ఉండవచ్చును, పాములాగా పనిచేయవచ్చును. హతమార్చే శక్తి కూడా నాలుకకు ఉంది. కాబట్టి నాలుక విషయము మనము చాలా జాగ్రత్తగా వహించాలి. కత్తిపోటు మాటలు పలికే వాళ్ళు కూడా మనలో ఉంటారు. జ్ఞానుల నాలుకైతే ఆరోగ్యదాయకము. నీతిమంతులు ఇతరుల ఇతరులను ఓదార్చేవారుగా, ఆదరించేవారుగా ఉందరు. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయన. మహిమగల దేవ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వశక్తివంతుడైన తండ్రి, నీ పాదాలకు వందనాలు. నాలుక విషయంలో తండ్రి మేము అతి మెలకువ కలిగి జాగ్రత్త కలిగి ఉండగలుగుటకు మాకు నేర్పించు నాయన. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండేటట్లు చేయి తండ్రి. కపటమైన మాటలు, కుటిలమైన మాటలు, కఠినమైన మాటలు, శాపవచనాలు, దుర్భాషలు ఏది మా నోట రావద్దు నాయన. నిరాకడ సమయంలో నిందారహితులంగా, నిర్దోషులంగా, యథార్థవంతులంగా నీ ఎదుట నిలబడ నిలబ నిలబడగలుగుట యోగ్యులనుగా మమ్మల్ని చేయమని అడుగుతున్నాను తండ్రి. మా పెదవులను కాచుకున్నట్టుకు, మా నాలుకలను స్వాధీనంలో ఉంచుకున్నట్టుకు మాకు నేర్పించు. మీ స్తుతి మా పెదవులపైన ఉంచండి, మీ కీర్తి మా నోట ఉంచండి ప్రభువా. కృతజ్ఞత వచనమే మేము మాట్లాడాలి ప్రభువా. శాపవచనాలు ఏది మా నోట రాకుండా మా పెదవులకు కాపు పెట్టమని నా ప్రభు నా రక్షకుడైన నజరేయుడగు యేసుక్రీస్తు శక్తిగల నామములో అడిగి పొంది ఉన్నాం నా పరమ తండ్రి, ఆమెన్.
మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. మరి మీకు ఏదైనా ప్రార్థన విజ్ఞాపనలు ఉన్నట్లయితే దయచేసి మాకు మెసేజ్ పెట్టండి. మేము మీ అందరి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించును గాక. మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరికీ తోడైండును గాక. ఆమెన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.